సెకండ్ బాబు. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని దేశ ఆర్థిక మంత్రి ప్రవేశపెడుతూ నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్లో ప్రజల మీద భారం వేయట్లేదు, ప్రజలకు అనేక సంక్షేమ పథకాల్ని అందిస్తున్నాం అని చెప్పేసి కొనియాడుతూ అనేక అబద్ధాలతో కూడిన యాభై తొమ్మిది నిమిషాల ప్రసంగం ఈరోజు దేశ ప్రజలు ఆలోచించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో అత్యంత ప్రాముఖ్యమైన వ్యవసాయ రంగానికి, దాని అనుబంధ రంగాలకు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఐదు పాయింట్ నాలుగు శాతం బడ్జెట్లో కేటాయిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ బడ్జెట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మూడు శాతం కేటాయించి మరి ఏ రకంగా ఇది తోడ్పడుతుంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. పెంచాలన్నా తగ్గించాలన్నా? అట్లాగే మనకు ఎరువుల మీద, వ్యవసాయ పరికరాల మీద నలభై శాతం సబ్సిడీ పొందే రోజుల నుండి తగ్గుతూ తగ్గుతూ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుండి ఒకసారి చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది చాలా తగ్గించేసి ఇవాళ దాదాపు ఈ ఎరువుల మీద చాలా దాదాపు పదమూడు శాతానికి తగ్గించే పరిస్థితికి వచ్చింది. మరి ఒకవైపు రైతాంగం చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటే ఆ ఇబ్బందుల్ని పట్టించుకోకుండా తాను ఏదైతే కిసాన్ కుటుంబాలకు దాదాపు కోట్ల యాభై లక్షల మందికి మేము సహకారం అందిస్తున్నాం అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకున్నాను. దీన్ని డెబ్బై ఐదు వేల కోట్లు అవసరం ఉంటే అరవై వేల కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకున్నారు. మరొక వైపు ఇంకో గొప్పతనం, ఫసల్ బీమా పథకం పదమూడు కోట్ల మందికి మేము సహకారం అందిస్తున్నామని చెప్పేసి చెప్పి ఈరోజు కేవలం మూడు కోట్ల నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఈ ఫసల్ బీమా పథకాన్ని అమలు చేసిండ్రు అనే విషయాన్ని గుర్తు చేస్తూ, మొత్తంగా ఈరోజు రైతాంగ వ్యతిరేకంగా, కూలీలకు వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉందని, రాబడి కూడా యాభై శాతం పేదల దగ్గర అరవై ఐదు శాతం పన్నులు వసూలు చేస్తా ఉన్నారు. కొద్ది మంది ఉన్న మూడు నాలుగు శాతం మంది ఉన్న ధనికులు మాత్రం నామకే వాస్తే పన్నులు కడతా ఉన్నారు. ప్రజల పన్నులతోని కార్పొరేట్ శక్తులకు అనుకూలమైన నిర్ణయాలు చేయడము, కార్మిక హక్కులను కాలరాచివేయడం అనేది చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ బడ్జెట్ వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి ప్రజానీకానికి, రైతు సంఘాలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు రైతాంగం మీద దాడి షురైంది, అదేవిధంగా కార్మిక వర్గం మీద కూడా దాడి షురు చేసింది. ముఖ్యంగా వీళ్ళు వ్యవసాయ రంగాన్ని కానీ పారిశ్రామిక రంగాన్ని కానీ కార్పొరేట్లకు ఎట్లా కట్టబెడదాం, ప్రభుత్వ రంగ సంస్థలను అన్నిట్లను కూడా వాళ్ళ మిత్రులకు ఎట్లా అప్పచెప్దామనే ఆలోచన చేస్తుంది తప్ప కార్మికుల కోసం రైతుల కోసం చేసింది ఏమీ లేదు. రైతు వ్యతిరేక చట్టాలు మూడు తీసుకొచ్చారు. సంవత్సరం పాటున రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీ శివార్లలో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి తల వంచినటువంటి మోడీ సర్కార్ రాతపూర్వకంగా మేము ఈ మూడు చట్టాలను ఉపసంహరించుకుంటున్నాం, అదేవిధంగా చనిపోయిన రైతులను ఆదుకుంటాం కుటుంబాన్ని, అదేవిధంగా రైతుల మీద పెట్టినటువంటి కేసులన్నింటిని కూడా ఎత్తేస్తామని చెప్పి రాతపూర్వకంగా రైతు సంఘాలకు హామీ ఇచ్చి ఇప్పటిదాకా దాన్ని అమలు చేయలేదు. కాబట్టి ఇలాగే పరిస్థితి కొనసాగితే రేపు భవిష్యత్తులో రైతులు పంటలు పండించే పరిస్థితి ఉండదు, మనకు తినడానికి తిండి దొరికే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారో తారీఖు నాడు కార్మిక రైతు సంఘాలు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగానే రైతులను కూడా మనం దాదాపు ప్రతి ఊరిలో ఆ రోజు ఒక పూట మనం అమావాస్య నాడు ఎట్లయితే పని బంద్ పెట్టుకుంటామో ఈ ప్రభుత్వ వ్యతిరేకంగా ఆ రోజు మనం పనులు బంద్ చేసుకొని ప్రభుత్వానికి నిరసన తెలియజేయాల్సిందిగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.